హాయ్ వ్యూవర్స్, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే two B H K resale property. మనకి దీని క్లియర్గా డీటెయిల్ చెప్తాను, వీడియో మొత్తం చూడండి. మనకి double bedroom flat, fully wood work చేసి ఉంటుంది. మనకు ఇటు సైడ్ అయితే లిఫ్ట్ వస్తుంది. ఫ్లోర్కి వచ్చేసి నాలుగు Flats ఉంటాయి, ఫోర్ Flats ఉంటాయి. మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో అయితే అవైలబుల్ ఉంది. మనకి flat number three zero four వస్తుంది. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది, థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో ఉందండి. మనకు ప్రజెంట్ చూస్తే అయితే ఇదైతే హాలు, టోటల్గా వుడ్ వర్క్, కబోర్డ్ వర్క్, మీకు మాస్టర్ బెడ్రూమ్లో బెడ్ కూడా ఉంటుంది. వన్ బై వన్ క్లియర్గా చూపిస్తాను. పైన కూడా ఫాల్ సీలింగ్ అంతా ఎవ్రీథింగ్ చేసి ఉంటుంది. మీకు ప్రాపర్టీ వచ్చేసి five to six years old. మనకు లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్లో, మనకు మెయిన్ రోడ్కి చాలా దగ్గరనే వస్తుందండి. ప్రగతి నగర్ గోదావరి కట్స్ దగ్గర వస్తుందండి. మనకి బిల్డింగ్ ముందే పార్క్ కూడా ఉంటుంది. మీకు వ్యూ పరంగా వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు. మీకు వితౌట్ లైట్ అయితే నేను వీడియో తీస్తున్నాను. ఇదంతా హాలు. ఇంకా అటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది, లెఫ్ట్ సైడ్లో అయితే కిచెన్ వస్తుంది, చూడొచ్చు. మీకు ఇటు సైడ్ అయితే కిచెన్ ఉంటుంది. ఇది పూజా రూమ్ అండి. మీకు స్పేషియస్గా ఉంటుంది. మీకు మన ఫ్లోర్కి వచ్చేసి నాలుగు Flats ఉంటాయి, టోటల్ సిక్స్టీన్ Flats. మీకు ఇందులో ల్యాండ్ షేర్ కూడా థర్టీ త్రీ థర్టీ టూ వరకు అయితే వస్తుంది. ల్యాండ్ షేర్ కూడా ఎక్కువనే వస్తుందండి. మనకు వుడ్ వర్క్ అయితే చాలా నీట్గా చేపించుకున్నారు. మీకు కిచెన్లో కూడా చూసుకోవచ్చు, గ్లాస్ అదంతా పెట్టుంటుంది. మనకి ఇటు సైడ్ అయితే మీకు వాష్ ఏరియా ఉంటుంది, అటు సైడ్ వాషింగ్ మిషన్ లాంటి ఏమైనా పెట్టుకోవడానికి. ఇందులో కూడా గ్రిల్స్ అవన్నీ అయితే పెట్టించున్నాయి, చూడొచ్చు. కిచెన్లో నేను ఆల్మోస్ట్ టోటల్గా చూపిస్తున్నాను వన్ బై వన్ మొత్తం చూడండి. మీకు అటు సైడ్ అయితే రోడ్ సైడే బాల్కనీ ఉంటుంది, వెంటిలేషన్ పరంగా అయితే. టోటల్గా ఫాల్ సీలింగ్ కూడా చేసింది ఇందులో. మనకు ప్రగతి నగర్ మెయిన్ రోడ్కి అయితే జస్ట్ వాకేబుల్ ఉంటుందండి. మనకు జేఎన్టీయూకి వచ్చేసి ఇక్కడ నుంచి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. kukatpally Pragathi నగర్లో వస్తుంది. మనకు ఇందులో బెడ్ కూడా అటాచ్డ్ ఉంటుందండి, ఇంక్లూడ్ బెడ్ కూడా ఇచ్చేస్తారు. మీకు ఇది తీయనికి రాదు, చూడొచ్చు. బెడ్ వేసినా కూడా చుట్టూ స్పేషియస్గా వచ్చింది, చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు ఇందులో కూడా వుడ్ వర్క్ చేసింది. నేను లొకేషన్ డీటెయిల్స్ అవన్నీ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియోలో ఏమైనా అర్థం కాకుండా చూడొచ్చు. మనకి ఇందులో మాస్టర్ బెడ్రూమ్లో attached toilet, attached washroom. Property మాత్రం చాలా నీట్గా ఉందండి. మీకు five six years old property, మీకు ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ లాగానే కనిపిస్తుంది. మీకు చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇదైతే డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియా మీకు అటు సైడ్ కూడా పార్క్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను లాస్ట్లో. మనకి ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అవన్నీ అయితే చేసింది. మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. మీకు లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎవ్రీథింగ్ మీకు వస్తుందండి. క్లియర్ ప్రాపర్టీ. మీకు జీపీ పర్మిషన్లో ఉంటుందండి, గ్రామ పంచాయతీ పర్మిషన్లో ఇది కన్స్ట్రక్షన్ చేశారు. మీకు ఇటు సైడ్ అయితే బాల్కనీ వస్తుంది, రోడ్ సైడ్ ఉంటుంది, చూడొచ్చు. ఇదంతా బాల్కనీ. మీకు ఈ పక్కన అయితే మీకు పార్క్ ఉంటుందండి. ఇదంతా పార్కే. పార్క్ పరంగా కూడా అటు అక్కడ నుంచి వెళ్ళే వెహికల్స్ రోడ్డే అది మెయిన్ కనిపించేది. ఇంకేమో డీటెయిల్స్ అర్థం కాకుండా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను.
ప్రైస్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక వచ్చి డైరెక్ట్ విజిట్ చేసుకోండి. మీకు హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. పైన కూడా మీకు ఫాల్ సీలింగ్ ఎవ్రీథింగ్ చేసింది. మీకు కింద పార్కింగ్ కూడా వస్తుందండి, కార్ పార్కింగ్ ఉంటుంది, బైక్ పార్కింగ్ కూడా ఉంటుంది. మీకు ఇందులో వాటర్ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, మంజీరా ఉంది. ఇంకేమో డీటెయిల్స్ అర్థం కాకుంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. Okay viewers, thank you for watching. చూసుకోవచ్చు, బయట కూడా మీకు సెట్ బ్యాక్స్ కూడా బిల్డింగ్కి బిల్డింగ్కి ఇంత ఉంటాయి. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంటుందండి.